మాట నేను ఎందుకు అడుగుతున్నానంటే చాలా మంది నెల్లూరు జిల్లాలో అభిప్రాయం ఉంది నేను ప్రభాకర్ నా గౌరవం నేను ఇప్పుడు రామాయణ అన్న వయసు వయసు ఆయన ఎప్పుడు అన్నాడు నేను ఒకటే నాకు చెప్తాను రాజకీయాల్లో ఆయన లేని రోజులు నేను ఉన్న రోజులు ఇవాళ ఇద్దరం రాజకీయాల్లో ఉన్న రోజులు ఒకే పార్టీలో ఒకే హోదాలో ఉన్న రోజులు ఏదైనా సరే ఇద్దరు కలిసే ప్రయాణం చేస్తాం ఇద్దరం కలిసే ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఈ పార్లమెంట్లో మేము కలిసి పనిచేస్తాము ఈ ప్రాంత అభివృద్ధిలో ఇద్దరం కలిసి చేయించి కలిసి పనిచేస్తాము ఎవరికి అనుమానాలు అటువంటి ఆలోచనలు మీకు ఎవరికి రానివ్వు వచ్చినా కూడా అది మీకు చెప్పదలగదే తప్ప మా ఇద్దరు వెళ్ళిపోవడం అనేది ఒక ఎక్కువ ఆ ప్రోగ్రామ్ చాలా సంతోషమైంది ఈ మధ్య ఒక ప్రోగ్రామ్ ఆయన బిజీగా నేను కలవలేక ఇవాళ ఇద్దరు కలిసే అవకాశం వస్తుంది ఇది చెప్పాలని నేను చెప్తున్నా ఇది మీడియా ద్వారా ఈ జిల్లా రాష్ట్రం అంతా కూడా తెలియాల్సిన రామనారాయణ రెడ్డి మాట జరగదు జరిగే పని కలిసి రాజకీయాల్లో అడుగులు మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి